శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, ఈ మాసంలో వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయా లేవా, ఏమైనా కష్టాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనే విషయాన్ని నా జ్ఞానం మేరకు బేరీజు వేసి చెప్తున్నానండి. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో కృతికా 3 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు కలుపుకుంటే వీరు వృషభ రాశిలోకి వస్తారు. రాశ్యాధిపతి వచ్చేసి శుక్రుడు. వీరికి 2 ఉంటాయి, ఇంకోటి tularasi కూడా కలిసి ఉంటుంది. 2 రాశులకు అధిపతి శుక్రుడు, వృషభానికి తులకు. అయితే ఈ కృతికా 3 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారు 3.5 క్యారెట్లు కెంపు రత్నాన్ని కనుక లాకెట్లో కానీ ఉంగరంలో కానీ ధరించుకుంటే చాలా బాగా ఉంటుంది. అలాగే రోహిణి నక్షత్రం వారు ముత్యాన్ని 3.5 క్యారెట్ల పైన మీరు లాకెట్లో కానీ ఉంగరంలో ధరిస్తే బాగా ఉంటుంది. అలాగే మృగశిర 2 పాదాలు ఎవరైతే ఉంటారో వారు పగడాన్ని ధరించాలి. ఇకపోతే ఈ మాసములో మనకున్న నవగ్రహాల మధ్య గ్రహ సంచారం వల్ల మనకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనే విషయాన్ని తెలియజేస్తాను. రవి సప్తమంలో ఉన్నాడు. రవి సప్తమంలో అనుకూలంగా లేడు. అంటే సప్తమం అనేది అతనికి పనిచేయదు. 3, 6, 11 స్థానాలలో ఉంటేనే మనకు బాగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సప్తమంలో ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఉమ్మడి వ్యాపారాలు చేసేవారు, అంటే పొత్తుల వ్యాపారం చేసేవారు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య చిరుబురులాటలు ఉంటాయి. ఒకరంటే ఒక మాట పట్టింపులు బాగా అవుతుంది. దాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఇకపోతే కుజుడు అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు శారీరకమైన బాధలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది. బుధుడు ఏడవ వెంట ఉన్నాడు. బుధుడు వ్యాపారకర్తగా వ్యాపారం చేసేవారికి, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి. వాళ్ళ వ్యాపారాలు ఆటంకాలు జరగకుండా ప్రశాంతంగా జరుగుతూ ఉంటాయి. ఇక గురువు రెండవ స్థానంలో ఉన్నాడు. గురువు రెండవ స్థానంలో చాలా మంచి స్థానంలో ఉన్నాడు. దీనివల్ల గురువు వల్ల వివాహ సంబంధాలు, వివాహాల గురించి చూస్తున్న వృషభ రాశి వారు ఎవరైతే ఉంటారో అబ్బాయిలే కానీ అమ్మాయిలే కానీ వీరికి పూర్తిగా లగ్గబలం ఉందని చెప్పవచ్చును. వివాహ సమయం ఇది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా చూసుకుంటే చాలా మంచిది. ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది. కుటుంబంలో ఒక ప్రశాంతమైన వాతావరణం నెలకొంటూ ఉంటుంది. మీరు ఏదైనా షేర్ మార్కెట్ బిజినెస్లే కానీ, ఏదైనా బ్యాంకుల్లో దాచుకోవాలనుకున్నా కానీ ఇది చాలా శుభ సమయం. బ్యాంకుల్లో మీరు దాచుకోవచ్చును. స్థల విక్రయాలు చేయాలనుకున్న వారు మీరు ఖచ్చితంగా చేయండి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. గురువు బలం ఉంటేనే ఏదైనా జరుగుతుంది, లేకుంటే జరగదు. వివాహ సంబంధాలు వచ్చిపోతున్నాయి, గురువు గారు ఏం చేయాలి, మాకు ఇలా ఎందుకు జరుగుతుందని చాలామంది అడుగుతున్నారు. వివాహ సంబంధాలు గురుబలం ఉన్నా కానీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే మాత్రం దాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారికి గురుబలం బ్రహ్మాండంగా ఉంది. మీరు అనుకున్న తడుగా అన్ని శుభకార్యాలు, వివాహ సంబంధాలు జరుగుతాయి.
ఇకపోతే శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో శుక్రుడు ఉండడం మూలంగా మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. అంటే అంత పెద్దగా ఏమీ ఉండకపోవచ్చును, ఎందుకంటే గురువు రెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం తగ్గుముఖంగా ఉంటాయి. కాకపోతే మీకు మొదటి వారంలో, రెండో వారంలో, మూడో వారంలో ఏదో ఒక వారంలో మాత్రం మీకు కొంత చికాకులు మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. ఇకపోతే మీకు అత్యద్భుతమైన విషయం ఏమిటంటే శని ఏకాదశ స్థానంలో ఉన్నాడు. మనం ఎవరైతే ఇబ్బందులు పాలు చేస్తారో వాటిని చూస్తేనే భయభ్రాంతులకు గురవుతామో అలాంటి గ్రహము శని. ఈ శని భగవానుడు మీకు ఏకాదశ స్థానంలో ఉండి ఒక ఉన్నతమైన పదవిని, రాజకీయ నాయకులకైతే మంచి అవకాశాలు జరుగుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు కానీ, ఏదైనా చాలా కష్టాలలో ఉండి ఒక గృహాన్ని నిర్మించాలనుకున్న వృషభ రాశి వారు మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఎందువల్ల అంటే ఇక్కడ గురువు రెండవ స్థానంలో ఆర్థికంగా మీకు వెసులుబాటు చేస్తున్నాడు. న్యాయమూర్తి అయిన ఇక్కడ శని భగవానుడు కూడా మీకు సరిచేస్తున్నాడు. కాబట్టి ఏకాదశ స్థానం వల్ల శని భగవాను వల్ల మీకు లాభం జరుగుతూ ఉంటుంది. ఇంకపోతే మీ పుత్రులు ఎవరైతే ఉంటారో మీకు ఆర్థికంగా సహాయం కూడా చేస్తారు. అనుకున్న తడువుగా న్యాయమైన విషయాలు ఏవైనా కానీ శని భగవానుడు చేస్తాడు. కోర్టుల్లో ఉన్న ఏదైనా కేసులు కానీ ఉండేది ఉంటే ఈ మాసంలో మీకు తీరిపోతాయి. మీరు ప్రయాణాలు కూడా అద్భుతంగా చేస్తారు, తీర్థయాత్రలు కూడా చేస్తారు. ఇకపోతే రాహు దశమ స్థానంలో ఉన్నాడు. రాహు దశమ స్థానంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగ రంగంలో కానీ ప్రైవేటు రంగంలో ఉన్న వారికి కొన్ని ఒడిదుడుకులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగాల పట్ల మీరు తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అనవసరమైన మాటలు మాట్లాడి మీ ఉద్యోగానికి ఇబ్బంది చేయించుకోవద్దు. ఎందుకంటే రాహు దశమంలో ఉన్నప్పుడు వృత్తి స్థానాన్ని కొద్దిగా ఇబ్బంది పాలుగా చేస్తూ ఉంటాడు. ఇకపోతే కేతువు చతుర్థ స్థానంలో ఉన్నాడు. ప్రథమంగా విద్యార్థులకు సూచించవలసిన అవసరం ఉంది. విద్యార్థులు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. విద్యార్థులు పక్కదో పట్టే అవకాశం ఉంది. ఉద్యోగ విషయాల ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. కానీ కేతువు చతుర్థ స్థానంలో ఉండడం మూలంగా కొంత ఇబ్బంది చేస్తాడు. కాబట్టి మీరు ఆచితూచి అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి కులదైవాన్ని కనుక ప్రార్థించి కనుక పనులు ప్రారంభిస్తే ఖచ్చితంగా అవుతాయని నా అభిప్రాయం. ఇకపోతే చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము జాతకాన్ని పంపిస్తాము, మీరు విశ్లేషించాలి, దీనికి ఎంత ఫీజు ఉంటుందని అడుగుతున్నారు. నేను డబ్బుల గురించి పనిచేసే వ్యక్తిని కాదు. నేను చెప్తాను, సామాన్యంగా ఒక జాతకాన్ని పరిశీలించాలంటే ఎంతో అంతో కొంత మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. ఒకసారి మీరు ఫోన్ చేయండి, దాని వివరాలన్నీ మీకు చెప్తాను. ఇక వివాహ విషయాలలో చాలామందికి ఆటంకాలు వస్తున్నాయని, మాకు అన్నీ ఉన్నాయి గురుగారు, వివాహాలు జరగట్లేదు, మేము ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది? ఒకటే ఒక విషయం, రకరకాల విషయాలు ఉంటాయి జాతక విషయాలలో. దాంట్లో కొన్ని పితృదోషాలు కూడా ఉంటాయి. అవి మీరు చేసినవి కాదు, అవి మీ జాతకంలో ఉంటాయి. వాటిని సరి చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇకపోతే దోషాలు రకరకాలుగా ఉంటాయి. ప్రతి దోషానికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ప్రతి దానికి పరిష్కార మార్గాన్ని చూపెట్టింది. ఏది చూపెట్టినా కానీ జ్యోతిష్యం చివరికి భగవత్ ఆరాధనే చెప్తున్నది కానీ వేరే దారికి వెళ్ళించి మిమ్మల్ని మోసం చేసి ఏదో బ్లైండ్ బిలీవ్స్ అన్ని చేసేది కాదు. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ ఇతరత్ర విషయాలు కానీ కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.